కరీబియన్ గడ్డపై భారత్ జెండా, విశ్వ విజేతలుగా Rohit Sharma సైన్యం. ఇదే ఈరోజు అందరూ వినాలనుకుంటున్న, చూడాలనుకుంటున్న విషయం. ఈ వరల్డ్ కప్లో అప్రతిహత జైత్రయాత్రతో ఫైనల్ వరకు దూసుకొచ్చిన టీమిండియా
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
విశ్వ విజేతగా మారేందుకు ఇక ఒక్క అడుగు దూరం మాత్రమే ఉంది. బలమైన సౌత్ ఆఫ్రికాను అంతకంటే బలంగా ఢీకొడితే చాలు పదమూడు సంవత్సరాల తర్వాత భారత్ చేతిలోకి ప్రపంచకప్ వచ్చి చేరుతుంది. రెండు వేల ఏడులోనే టీ ట్వంటీ వరల్డ్ కప్ను మనం సాధించిన రెండు వేల పదకొండు వన్డే వరల్డ్ కప్ తర్వాత భారత క్రికెట్ మరో వరల్డ్ కప్ను అందుకోలేకపోయింది. గతేడాది వన్డే వరల్డ్ కప్లో ఫైనల్ వరకు దూసుకెళ్లిన ఒక్క అడుగు దూరంలో నిలిచిపోయి ఆసీస్కి మనం ట్రోఫీని కోల్పోయాం. కానీ ఈసారి మాత్రం అలా కాకూడదని ప్రతి భారతీయుడు కోరుకుంటున్నాడు. south africa వరుస విజయాలతోనే ఇక్కడ దాకా దూసుకొచ్చిన మునుపటంత బలంగా సఫారీ జట్టు అయితే కనిపించడం లేదు. డికాక్ ఒక్కడే ఆడడం మినహా మరో బ్యాటర్ పెద్దగా రెచ్చిపోయిందే లేదు ఈ టోర్నీలో. ప్రధానంగా క్లాసెన్ లాంటి వీరబాదుడు బాదే హిట్టర్ అంత టచ్లో లేకపోవడం మనకి కలిసొచ్చే అంశం. మన స్పిన్నర్లు, మన పేసర్లు బార్బడోస్లో మరోసారి రెచ్చిపోతే చాలు. ఇక బ్యాటింగ్ విషయంలో మరోసారి రోహిత్ శర్మనే ఆదుకోవాలి. దానికి తోడు కింగ్ రెచ్చిపోతే ప్రోటీస్కి చుక్కలు కనిపించడం ఖాయం. టాప్ ఆర్డర్లో పంత్, సూర్య, మిడిల్ ఆర్డర్లో పాండ్యా తమ ఫామ్ను కొనసాగిస్తే చాలు. అయితే దూబేనే ఉంటాడా, ఎవరు ఊహించిన విధంగా సంజుని ఏమన్నా ఫైనల్కి ట్రై చేస్తారా చూడాలి. మొత్తంగా ఈ ఒక్క మ్యాచ్ భారత్ తన ఆధిపత్యం ప్రదర్శిస్తే చాలు, ప్రపంచకప్ భారత్ చేతుల్లోకి వచ్చి పడుతుంది. టీమిండియా విశ్వ విజేతగా నిలుస్తుంది.